అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి, స్కూళ్ళకు సంబంధించి సంక్రాంతి సెలవులు ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఏంటి, ఎన్ని రోజులు అనేది రాబోతున్నాయి, ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకున్నా. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. తెలుగు వారికి సంక్రాంతి పండుగ అనేది ఎంతో గొప్పగా, అదేవిధంగా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే బంధువులు, కోడళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, అల్లులు, మనవళ్ళు అలా ఇంటిల్లి పాది జరుపుకునేటువంటి ఒక పండుగ అనమాట. సో ఇక దక్షిణాధ్యయనం పూర్తయిన ఉత్తరాయణం పుణ్యకాలం ప్రవేశించిన సమయం ఇది. సో దక్షిణ యానంలో వచ్చే వర్షాలు, చలితో రోగాలు, వాతావరణ కల్లోలకు ముగింపు పలుకుతుందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏటా మార్గ శిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. తెలుగు లోగిళ్ళలో ముగ్గులు, గొబ్బెమ్మలు, బసవన్నలు, హరిదాసులు, కోడిపందాలు, భోగిమంటలతో శోభాయమానంగా సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. ఏటా సంక్రాంతి విద్యా సంస్థలు భారీగా సెలవులు అయితే వస్తుంటాయి. అందుకే విద్యార్థులు సంక్రాంతి సెలవుల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఈసారి కూడా స్కూళ్ళకు కాస్త ఎక్కువగానే సెలవులు అయితే వస్తున్నాయి అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భాగంగా అంటే అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఈసారి సంక్రాంతి సెలవులు అనేది జనవరి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమైతే కానున్నాయి. జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు సెలవులు అయితే కొనసాగుతుంది అనమాట. అంటే మొత్తం తొమ్మిది రోజులు సంక్రాంతి సెలవులు అయితే రానున్నాయి. రాష్ట్రంలోనూ అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు సెలవులు అయితే వర్తించినాయి. తిరిగి జనవరి పంతొమ్మిది తేదీగా పాఠశాలలు అయితే తెరుచుకుంటాయి అనమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే జనవరి పది నుంచి పదిహేను వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలోనే దీనికి సంబంధించి ప్రకటన అయితే వెలువరించే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే ఇక్కడ ముఖ్యంగా సంక్రాంతి సెలవులు సాధారణంగా పిల్లలు అమ్మమ్మలు, నానమ్మల ఇంటికి వెళ్ళి ఇంటి పాది సంబరాలు జరుపుకుంటారు కాబట్టి అందుకే తల్లిదండ్రులు పక్కాగా ప్లాన్తో సొంతూళ్ళు వెళ్ళడానికి ముందుగా ట్రైన్, బస్సులు టికెట్లు సైతం బుక్ చేసుకుంటున్నారు. భారీ సెలవుల నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సొంతూళ్ళకు వెళ్ళే వారికి ప్రత్యేకంగా సర్వీసులు అయితే నడుపుతూ ఉంటారన్నమాట. ఇక జనవరి ఇరవై మూడున శుక్రవారం అంటే శుక్రవారం వసంతి పంచమి, సరస్వతి పూజ, చంద్రబోసు సుభాష్ చంద్రబోసు జనవరి ఇరవై ఆరు తారీఖున గణతంత్ర దినోత్సవం పండుగలకు సైతం విద్యార్థులకు సెలవులు అయితే రానున్నాయన్నమాట.